జరిగిన దానికి బాధపడకుండా కొత్త మార్గాలు ఆలోచించాలి. నేను వ్యక్తిత్వ వికాసంలో రాసిన అనమాట, 1985లో రాసిన బుక్ అనమాట. జరిగిన దానికి బాధపడ్డం మాని కొత్త మార్గాలు ఆలోచించాలి. చాలామంది ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు అక్కడ స్ట్రక్ అయిపోతారండి. స్ట్రక్ అయిపోవడం వల్ల ఏమవుతుందంటే ఎప్పుడు ఆ ఓటమి గురించో, ఎప్పుడు ఆ లవ్ ఫెయిల్యూర్ గురించో, ఎప్పుడు ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ గురించి, ఎప్పుడు ఆ మ్యారిటల్ లైఫ్ క్యాన్సిల్ అవడం గురించి, ఎప్పుడు ఉద్యోగంలోనో వ్యాపారంలోనో అవమానించిన వాళ్ళు వాళ్ళే గుర్తొస్తూ ఉంటారు కంటిన్యూస్గా. గతంలో జరిగిన దాని గురించి ఈరోజు బాధపడుతూ కూర్చుంటే గతంలో వచ్చిన నిరాశ నిస్పృహలు భవిష్యత్తులో కూడా వస్తాయి. చాలా ప్రధానమైన అంశాలు మర్చిపోతూ ఉంటామండి. 24 విలియం జేమ్స్ అంటాడు సైకాలజిస్ట్, 24 గంటలు నీ చేతిలో బంధించు, 24 గంటలు ఎంత చేయగలదు అంత చేయి, ఎంత ఆనందపడగలో అంత పండు. మనం ఏం చేస్తామంటే మురికి నీళ్ళలో ఉంటే ఎలాగ అశుభ్రంగా నీళ్ళు ఉంటాయో మనం ఒక చోట స్ట్రక్ అయిపోతామండి. గతం తాలూకు ఆలోచనలకి, భవిష్యత్తు తాలూకు భయాలకి అలా స్ట్రక్ అయిపోతాం. స్ట్రక్ అయిపోయినప్పుడు ఏంటంటే మనం ఫ్రెష్గా ఉండమండి. ఒక నది నిరంతరం ప్రవహించినప్పుడు అది ఫ్రెష్గా ఉంటుందండి. అది నది ఎప్పుడైనా ఆగడం చూసారా మీరు? ఎక్కడైనా స్టక్ అవ్వడం చూసారా? గతంలో ఎన్నో తప్పులు జరుగుండొచ్చు, గతం వెనక్కి తిరిగి ఎప్పుడైనా చూసిందా? గతంలోకి వెళ్ళి అయ్యో నేను ఎలా అనవసరంగా మలుపు తిరిగినా అనవసరంగా అంటదా? ఉందండి. ఎక్కడ అవసరమో అక్కడ తన పని చేసుకుంటూ పోతుంది. అది తప్పో ఒప్పో అని వెనక్కి తిరిగి చూసుకునే లోపే అది చాలా దూరం ముందుకెళ్ళిపోతుందండి. మనమే లవ్లో ఫెయిల్ అయినా, ఉద్యోగంలో ఫెయిల్ అయినా, వ్యాపారంలో ఫెయిల్ అయినా, కుటుంబంలో సమస్యలు వచ్చినా, ఆర్థిక ఇబ్బందులు వచ్చినా, ఎవరైనా మిమ్మల్ని ఇన్సల్ట్ చేసినా, మీరు షేమ్ ఫీల్ అయినా, రిజెక్ట్ చేసినా, అవమానించినా, కామెంట్ చేసినా, మనసులో సిమెంట్లో పూసేసుకుంటాం అనమాట. అది ఓడిపోతే అయిపోయింది, నీ జీవితం అయిపోయిందా? లేదే. ఓడిపోతే జీవితం అయిపోయినట్టు నువ్వు అక్కడక్కడ స్టక్ అవ్వమన్నారండి. ఒక అమ్మాయి లవ్ ఫెయిల్ అయిందా, ఇంకా అమ్మాయిలో దొరకరా నీకు? రిలేషన్షిప్ బ్రేక్ అయిందా అంటే ఇంకా రిలేషన్షిప్ చేసుకోవడానికి ప్రపంచంలో నీకు సరైన దొరకలేదా? జాబ్లో ఇంటర్వ్యూ రాలేదా? అయితే నువ్వు అక్కడ కూర్చుంటే ఎడుతూ కూర్చుంటే నీ జాబ్ వచ్చేస్తుందా? స్టక్ అయిపోవాలా నువ్వు? Move on, move on, move on, move on, move on, letting go.
Let go అనేది ఒక అద్భుతమైన జన్ విపాసనలో ఒక పదం అండి. అది నీకు ఆలోచనలు వస్తూనే ఉంటాయి, నీ ప్రయాణం సాగుతూనే ఉండాలి. నీకు ఆలోచనలు వస్తూనే ఉంటాయి, అవి అడ్డంకు కాకూడదు, నువ్వు ప్రయాణం సాగుతూనే ఉండాలి. నీకు ఆలోచనలు ఏడిపించి తింటూనే ఉంటాయి, నీ ప్రయాణం సాగుతూనే ఉండాలి. అది letting go or let go అంటే. నువ్వు మెడిటేషన్ చేసేటప్పుడు నీకు ఆలోచనలు వస్తూనే ఉంటాయి, నువ్వు వాటి మీద కాన్సన్ట్రేషను కాదు, వచ్చి వస్తూనే ఉంటాయి. వాటి ఫిట్నెస్ థాట్స్ అంటావు. నువ్వు చేసే పని చేస్తూనే ఉండాలి. నువ్వు కారు ట్రాఫిక్లో వెళ్తుందండి, ఇటు కార్లు అటు కార్లు, అటు బైకులు ఇటు లారీలు ఇటు బస్సులు, ముందు వెనక ఎన్నో ఉంటాయి. బట్ నీకు ఒక గమ్యం ఉంది, ఎక్కడికో వెళ్ళాలి, నువ్వు కారులో బయలుదేరావు. ఇన్ని వచ్చినాయి కాబట్టి నేను కారు డ్రైవ్ చేయను అంటావా? ఎన్ని వెహికల్స్ ఉన్నాయి కాబట్టి నేను స్ట్రక్ అయిపోతాను, ఇంక ఇంతే అని అక్కడ పార్క్ చేసేస్తావా? వచ్చి వస్తూనే ఉంటాయి, నీ వెళ్ళే ప్రయత్నం చేస్తూనే ఉండాలి. Move on, move on, move on, move. నువ్వు మూవ్ ఆవడం ఆగిపోయావంటే వెనక ముందు ట్రాఫిక్లో నువ్వు బందీ కాని అయిపోతావు. నువ్వు ప్రజెంటు నీ జీవితంలో బందీ కాని అయిపోయావు. విపరీతమైన స్ట్రక్ అయిపోయావు, స్ట్రక్ అయిపోయావు, స్ట్రక్ అయిపోయావు, స్ట్రక్ అయిపోయావు. నాకే ఎందుకలా, why me, why me, నాకే ఎందుకలా, నా జీవితంలో ఎన్ని కష్టాలు, నా జీవితంలో నేను ఇలాగ అవుతున్నాను. అరే నీ జీవితంలో కానీ ప్రపంచంలో అందరి జీవితంలో ఎలా అవుతున్నాయి రా బాబు. సూర్యుడు నీ మొక్క మీద పొడిచాడా? నాకు సూర్యుడు కనపడుతున్నాడు, నీకు సూర్యుడు కనపడుతున్నాడు. ప్రాబ్లమ్స్ నీకు ఒక్కడికి వచ్చినాయా? నాకు వస్తాయి, నీకు వస్తాయి. ప్రాబ్లం పట్ల నీకున్న ఆలోచన తీరే ప్రోగ్రెస్కి వెళ్తావా, నువ్వు వెనక్కి వెళ్ళిపోతావా అర్థం ఉంటుందన్నమాట. ప్రాబ్లం నుండి ప్రాబ్లం ఉన్నంతకాలం అది నీకు సహకరించదండి, నీకు అనకొండలో బస్సు కొడుతుంది. ప్రాబ్లమ్ని ప్రోగ్రెస్ అనుకున్నప్పుడు, టాస్క్ అని అనుకున్నప్పుడు, ఛాలెంజ్ అనుకున్నప్పుడు ప్రయత్నం చేస్తాం. నెపోలియన్ ఇల్లు అన్ని యుద్ధాలు ఏమీ గెలవలేదండి. Napoleon is a great warrior. ప్రపంచ యుద్ధుడు 17 సార్లు ఓడిపోయాడండి. ఐన్స్టీన్ సిద్ధాంతాలు 90% సిద్ధాంతాలు ఫెయిల్డ్ సిద్ధాంతాలు. కానీ ప్రపంచంలో ఫెయిల్ అయింది గుర్తుండదండి, అది సక్సెస్ అయిందో గుర్తు వస్తుంది. గజనీ మహమ్మద్ దండయాత్రలు కూడా ఎన్నోసార్లు 17 సార్లు దండయాత్రలు జరిపాడనే విషయం మీ అందరికీ తెలుసు. 17 సార్లు ఓడిపోయాడండి గజనీ మహమ్మద్. సాలిపూర్కి కింద పడుతుంది, పైకి అలా వెళ్తుంది, మళ్ళీ కింద పడుతుంది, పైకి వెళ్తుంది, కింద పడుతుంది, పైకి వెళ్తుంది. అది చూసిన ఒక రాజు, నేను ఒకసారి ఓడిపోయినందుకు ఎలాగైపోయాను, సాలిపురుగు ఎంత కష్టపడి పైకి వెళ్తుంది, అది జారి పడిపోతుంది, మళ్ళీ ప్రయత్నం, మళ్ళీ ప్రయత్నం, మళ్ళీ ప్రయత్నం, మళ్ళీ ప్రయత్నం, ఫైనల్గా until it reach the goal. నేను ఎందుకు ఒకసారి ఓడిపోయిన వాడిని ఎలా అయిపోయానని చెప్పేసి రాజుగారు సాలి పురుగు నుంచి సక్సెస్ పాఠాలు నేర్చుకుని గట్టిగా దండయాత్ర చేశాడండి.
విలియం జేమ్స్ అదే అంటాడు, నువ్వు 24 గంటలు ఏం చేయగలదు అది చెయ్యి. నువ్వు ఏదో తప్పో ఒప్పో మరొకటో జరిగిపోయింది, దాని గురించి కోసం ఎందుకు నచ్చని విషయం 100 సార్లు చూస్తావు, నచ్చని విషయాలు 100 సార్లు ఆలోచిస్తావు, ఎన్నిసార్లు నువ్వు మనసులో పెట్టుకుని బాధపడి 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 ఈరోజు పని పాట లేకుండా కూర్చుంటావు. ఈరోజు నువ్వు చేయగలవు, నువ్వు ఏం చేయగలవు అది చెయ్యి. నువ్వు ఎంత కష్టపడగలవు అంత కష్టపడు. నీ జీవితానికి, నీ లైఫ్కి, నీ ఆనందానికి నువ్వు ఎంత కష్టపడో అంత కష్టపడు. ఆటోమేటిక్గా రేపు నీదే. అంతేచేత ప్రతిదానికి కూడా ఒక అద్భుతమైన పద్ధతులు ఉంటాయి. ఆ పద్ధతిలో కానీ ఉంటే స్ట్రక్ అవడం అనేది వద్దు. స్ట్రక్ అయ్యారా మీరు అదే. ప్రతి ఒక్కరికి వైఫల్యాలు ఉంటాయి, ప్రతి ఒక్కరి జీవితంలో కష్టాలు ఉంటాయి, ప్రతి ఒక్కరి జీవితంలో అడ్డంకులు ఉంటాయి, ప్రతి ఒక్కరి జీవితంలో కుటుంబంలో సమస్యలు ఉంటాయి. నాకు మాత్రమే సమస్య వచ్చింది, మా అత్తగారే మంచిది కాదు, మా అమ్మగారు మంచిది. నాకు మాత్రమే సమస్య వచ్చింది, మా మొగుడు మంచిది కదా, ఆడపడుచు మంచిది. నాకు మాత్రమే సమస్య వచ్చింది, నా పిల్లంతో ఏకలా చచ్చిపోతాను, నా మొగుడితో ఏకలా చచ్చిపోతాను. నాకు మాత్రమే సమస్యలు వచ్చింది, బాస్తో ఏకలా చచ్చిపోతాను. ఇలాగా ఆ బాధల గురించి మరొకటి గురించి వచ్చి అందుచేత నేను ఇలాగున్నాను. If, when, while అని మూడు అంటారు. ఇఫ్ మా బాస్ మంచోడు కాబట్టి మా బాస్ ట్రాన్స్ఫర్ అయిపోతాయి. When, if, when, while ఎలా అయ్యి ఉంటే నేను బాగుంది, ఎలా అయ్యి ఉంటే అలా అవ్వలేదు కాబట్టి ఎలా ఉండిపోయాను. Because if, when, while మూడు పదాలు వాడతాం. ఇలా అయ్యి ఉంటే నేను ఎంత బాగుందనో, ఇవన్నీ పెట్టద్దండి. అయితే, అలా అయితే, అప్పుడు, ఇప్పుడు, ఇలా అయితే, ఇవన్నీ పెట్టడం అంటే స్ట్రక్ అయిపోయినట్టు అనమాట. నువ్వు బందిగానలో వెళ్ళిపోయి ఆ బందిగాన నుంచి బయట రావడానికి నీకు ఇంట్రెస్ట్ చూపించడం లేదు. నువ్వు ఇంట్రెస్ట్ చూపించడం లేదు, అక్కడే స్ట్రక్ అయిపోయావు. నీకు నువ్వు తాళం వేసేసుకున్నావు. అదే డిప్రెషను, అదే దిగులు, అదే వర్రీ, అదే ఆందోళన, అదే నీ జీవితాన్ని నువ్వు సర్వనాశనం చేసుకోవడం. నీకేదో జరిగిందా? జరిగిందా ఓకే, గతం ఆస్తి, వర్తమాన ఆస్తి, భవిష్యత్తు అంతా బంగారం. ఒక పాలైనా సైకాలజీ ప్రొఫెసరు పాఠాలు చెప్తూ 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 చేతిలో గన్న పొరపాటున జరిగినట్టుగా గ్లాసు కింద వంచేశాడండి, పడిపోయింది. గ్లాసు బ్రద్దలేసిపోయింది, నీళ్ళు కింద పారిపోయింది. మీ బుర్ర అంతా ఉపయోగించి, మీరు నేర్చుకున్న టెక్నాలజీ అంతా ఉపయోగించి, మీరు తెలిసిన సైన్స్ అంతా ఉపయోగించి ఈ పాల గ్లాసులో పాలు యథాతథంగా మార్చాలి, ఆ గ్లాసుని యథాతథంగా చేయాలి. ఇంపాసిబుల్ అది. ఒలిగిపోయిన పాలుని తిరిగి నార్మల్కి రావు. ఏం చెప్పాడంటే, అలాగే మీరు ఎగ్జామ్స్లో ఫెయిల్ అయినా, ఇంటర్వ్యూలో ఫెయిల్ అయినా, జీవితంలో ఫెయిల్ అయినా, ప్రేమలో ఫెయిల్ అయినా, కుటుంబంలో ఫెయిల్ అయినా, బస్సు మిస్ అయినా, ట్రైన్ మిస్ అయినా, ఏ విషయంలో ఎవరికి ఏ ప్రాబ్లం ఉన్నా సరే ఒలిగిపోయిన పాలుని ఎలా ఎత్తలేమో, జరిగిపోయిన దాన్ని తిరిగి తీసుకురాలేము, తిరిగి తీసుకురాలేము. గతం గత, పాస్ట్ is past. అంతేగాని గతంలోకి వెళ్ళే మాట మాటికి కంప్లైంట్ కంప్లైంట్ కంప్లైంట్, అలాగైతే పని మా అత్తగారు అలా, మా మామగారు అలాగా, నా మొగుడు ఎలాగా, నా పిల్లం ఎలాగా, నా పిల్లలు ఎలాగా, మా టీచర్లు ఎలాగా, పలానా వాళ్ళు ఎలాగా, మేనేజ్మెంట్ ఎలాగా, నేను చేస్తున్న బాస్ ఎలాగా, ఇవన్నీ అంటే మీరు స్ట్రక్ అయిపోతున్నట్టు అర్థం. యాక్సెప్ట్ చేయండి, ప్రాబ్లమ్ని యాక్సెప్ట్ చేయండి, కష్టాన్ని యాక్సెప్ట్ చేయండి. యూనిటీ ఇన్ డైవర్సిటీ అంటాం. పరస్పర విరుద్ధమైన భావాలున్న కుటుంబాలు కలిస్తే ఒక వివాహ వ్యవస్థ అది. అందరూ నీకులాగా ఆలోచిస్తే అందరూ నీకులాగే తింటారు. వాళ్ళని గౌరవించు, వాళ్ళని రెస్పెక్ట్ ఇవ్వు, నీ ఎదురు వాళ్ళని గౌరవించు, కంప్లైంట్ చేయొద్దండి. వాళ్ళని రెస్పెక్ట్ ఇచ్చు, వాళ్ళని ఆశీస్సులు ఉంటాయి, బ్లెస్సింగ్స్ ఉంటాయి. అప్పుడు నీకు వర్రీస్ తగ్గుతాయి. నిరంతరం కంటిన్యూస్గా కంప్లైంట్ చేస్తూ ఉంటే, ఎవరో ఒకరు తిడుతుంటే, వాళ్ళ వల్ల ఎలాగైనా వీళ్ళ వల్ల ఎలాగైనా నేను నా జీవితాన్ని ఇలా తగలడానికి కాడా అవ్వా దావా అని బూతులు తిడుతుంటే అగైన్ స్ట్రక్ అయిపోయావు, అగైన్ వర్రీ స్టార్ట్ అయిపోయినాయి. నువ్వు ముందుకు వెళ్ళడం లేదు. Move on, move on, move on, move on. నీ జీవితంలో ఫెయిల్యూర్ అని వచ్చినా, అప్పులు పాలైపోయినా, ఐపీ పెట్టేసినా, కోట్లు పోయినా, లక్షలు పోయినా, ఉద్యోగం పోయినా, వ్యాపారంలో లాస్ వచ్చినా, పెళ్ళం విడాకులు తీసుకున్నా, నువ్వు ప్రేమించిన అమ్మాయి నీతోటి వదిలేసి బ్రేకప్ తీసుకున్నా, పిల్లలు ఫెయిల్ అయినా, నువ్వు ఫెయిల్ అయినా అక్కడ కూర్చోకు. జరిగిన దానికి నేను హెడ్డింగే అది ఈ బుక్లో, జరిగిన దానికి బాధపడ్డమ్మా అని కొత్త మార్గాలు ఆలోచించాలి. వ్యక్తిత్వ వికాసం బుక్ అది. జరిగిపోయింది, కొత్త మార్గాలు ఆల్టర్నేటివ్ సొల్యూషన్స్ ఇచ్చేయాలి. అంతేగాని నేను దీంట్లో గతంలో సక్సెస్ అయినా కాబట్టి దీంట్లోనే సక్సెస్ అవుతాను కాదు. ఆల్టర్నేటివ్ కొత్త మార్గాలు ఆలోచించాలి. కొత్త మార్గాలు, plan A, plan B, plan C. నేను అలాగా మిస్టేక్ చేయకబట్టి ఎలా ఉన్నాను కాదు, ఇక నుంచి మిస్టేక్ చేయకుండా ట్రై చేయి. ఆ రోజు ఎలా ఉండేవాడినో ఇప్పుడు ఇలా అయిపోయాను, అది కూడా ఆలోచించద్దు, అయిపోయింది. Start from zero, start from zero, start from zero, restart from zero, restart and refresh yourself. Stuck అవ్వద్దు. Move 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 on, move on, move on, move on. అంతే తప్పించి నేను ఫెయిల్ అయ్యాను, బాధపడ్డాను, కష్టపడ్డాను ఏమి పట్టించుకోకండి. ఈరోజు మీకు ఒక దేవుడిచ్చిన భిక్ష, పొద్దున్న లేచారంటే జన్మించారు, ఆ మన్నాడు పొద్దున్న మళ్ళా లేచారంటే మళ్ళా అదృష్టం మీకు చేతిలోకి వచ్చిందని అర్థం. You are a great person. అద్భుతమైన జీవితం అండి. ఈ 24 అవర్స్లో ఏం చేయగలదో అది చేయండి. ఎంత ఆనందంగా ఉండాలో అంత ఆనందాన్ని, ఎంత హ్యాపీగా ఉండాలో అంత హ్యాపీగా ఉండాలి, ఎంత జీవితంలో చేయగలరో అంత చేయండి. ఇది విలియం జేమ్స్ చెప్పింది, ప్రపంచ ప్రసిద్ధ సైకాలజిస్ట్ చెప్పిన 24 అవర్స్లో ఏం చేయగలరో అది చేయండి. స్ట్రక్ అవ్వకండి. నీ పని అద్భుతంగా ఉండాలంటే మూవ్ అవుతూనే ఉండండి. That's all. Letting go, let's go. పదండి ముందుకు, పదండి ముందుకు, పోదాం పోదాం పై. నా స్లోగన్నే పదండి ముందుకు కదా. మే హోనా, I'm there, నేనున్నాను అనేది ఎందుకు? మిమ్మల్ని ముందుకు తోయడం కోసం. పుషప్ పుషప్, పుష్పనాథ్ పుష్పనాథ్ అన్నారట. నా ఫ్రెండ్ ఒక ఆయన అన్నాడు, బరోడా యూనివర్సిటీలో సైకాలజీ హెడ్ అనమాట, education management, BEd MEd psychology education management head of the department, నా క్లోజ్ ఫ్రెండ్ ఆయన. ఆయన పుష్పనాథ కదా, పుష్ పుష్ పుష్పనాథ్ అని, పుష్పనాథానికి పుష్ పుష్ అనమాట. పుష్ ఇస్తూ ఉండి అతని దగ్గర పిహెచ్డీలు చాలామంది అయిపోయింది, బోల్డ్ మంది. యాక్చువల్గా పేరు పుష్పనాథం కానీ ఆయన క్రిస్టియన్. బోల్డ్ మంది పిహెచ్డీలు వస్తుంటాయి, చాలా ఫేమస్ ఆయన. నెట్లో కొడితే వారానికి ఒక దేశం వెళ్ళిపోతుంటాడు. అంతే ఏంటంటే మిమ్మల్ని పుష్ చేస్తున్నాను కదా నేను ప్రజెంట్ పుష్పనాథన్ అనమాట. మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ముందరే మంచిగా ముందు ముందుగా మీ డాక్టర్ కాంతగా నమస్తే. నచ్చితే లైక్ చేయండి, నచ్చిందని కామెంట్ బాక్స్లో పెట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సోషల్ మీడియాలో షేర్ చేయండి, వాట్సాప్ గ్రూప్లో పెట్టండి. హ్యాపీగా అనంతరం అక్కడ స్టక్ అక్కడికి వెళ్ళండి. Sky is your limit. ఆకాశం నీ వద్దర, అవకాశం విడవద్దురా. కొడితే కొట్టాలిరా, సిక్స్ కొట్టాలిరా, ఆడితే ఆడాలిరా, రఫ్ ఆడేలా. Okay, all the best, bye.